ఆ పరాశక్తికి ఈ జగత్తు అంతా ఓ క్రీడా విలాసం. త్రిగుణాత్మకమైన ఈ కాలచక్రంలో పడి తిరిగే జీవులందరికీ జ్ఞానమొక్కటే ముక్తి మార్గం. పరమ పావనమైన అతి గుహ్యమైన ఆ పరాంబికాదేవి ఆరాధన ఒక్కటే అన్ని రకాల సమస్యలు పరిష్కారానికి మూలహేతువు. ఈ అఖిల జగత్తును త్రిగుణాత్మకమైన స్వీయ శక్తితో తానే సృష్టించి, రక్షించి, చివరిగా ఉపసంహరించే విశ్వజనని ఆమె. పంచభూతాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అన్నీ ఆ తల్లి రూపమే. ఆ శక్తి మోహ విలాసలీలలు వర్ణనాతీతం. నిర్గుణ స్వరూపిణి అయిన ఆ జగదాంబిక సర్వ చైతన్య శక్తి. చేతులెత్తి మొక్కితే చాలు, మనస్సు పెట్టి ధ్యానిస్తే చాలు, అమ్మ అండ లభించినట్టే, కొండంత ధైర్యం తోడున్నట్టే. అలాంటి శక్తి ప్రదాయిని మహాలక్ష్మీదేవి ఆ రూప విశేషాలేమిటో ఒక్కసారి చూద్దాం. అష్టాదశ శక్తిపీఠాలలో సప్తమ క్షేత్రమైన కొల్హాపురిలో కొలువైన దేవతామూర్తి శ్రీ మహాలక్ష్మి. అంబాబాయిగా కొలిచే ఆ అమ్మవారి అవతార విశేషం ఓ అద్భుతం. ఓ శిలాపీఠంపై 3 అడుగుల ఎత్తైన కొలువైన ఆ దివ్య స్వరూపం అఖండ తేజస్సుతో ప్రజారిల్లుతూ దర్శనమిస్తుంది. చతుర్భుజగా వజ్రాలతో పొదిగిన శోభాయమానమైన కిరీట ధారణతో కటాక్షిస్తూ ఉంటుంది. అమ్మవారి ఆలయ కుండ్యంపై అతి పెద్ద శ్రీచక్ర యంత్రం నిక్షిప్తమై కనిపిస్తుంది. ఒక చేత అమృత ఫలం, మరో చేత అక్షయ పాత్ర, మిగతా 2 హస్తాలలో ఆయుధాలను చేపట్టి కనిపిస్తుంది. ఇతర ఆలయాలకు భిన్నంగా అమ్మవారు పశ్చిమ ముఖంగా ఆయుధాలను చేపట్టి కనిపిస్తుంది. ఇతర ఆలయాలకు భిన్నంగా అమ్మవారు పశ్చిమ ముఖంగా దర్శనమివ్వడం ఈ క్షేత్ర విశేషం. ఆ సూర్య భగవానుడు కూడా అమ్మవారి దర్శనం చేసుకొనిదే లోకాన్ని పాలించలేడు అనడానికి నిదర్శనంగా ప్రతి ఏడాది 3 రోజుల పాటు అమ్మవారి పాదాలను తాకి తన్మయుడవుతాడు. భక్తి పార్వశ్యంతో దినకరుడు పరవశించిపోతాడు. అనుపమానమైన ఆ దృశ్యాన్ని చూసి భక్తులు పులకితులవుతారు. నిత్యం 5 పర్యాయాలు అర్చనలు అందుకునే అమ్మవారికి శుక్రవారం అంటే మహా ఇష్టం. అలాంటి ప్రీతిపాత్రమైన శుక్రవార సమయాలతో పాటు పౌర్ణమి తిథులలో శ్రీ మహాలక్ష్మి కొల్హాపురి తిరువీధుల్లో భక్తులకు దర్శనమిస్తుంది. సోదరుడు చంద్రుడు ప్రసరింపజేసే శీతల కిరణాల్లో విహరించి భక్తులను కటాక్షిస్తుంది. మహాలక్ష్మి విధాదేవి కరవీర పురస్థిత పురుషార్థ ప్రధామాత సంపూర్ణామృత వర్షిణి. సతీదేవి శరీర ఖండాలలో నేత్రాలు పడిన ప్రదేశమే కొల్హాపురి అని పురాణాలు పేర్కొంటున్నాయి. దివ్య మంగళ రూపంతో దర్శనమిచ్చే అమ్మవారిని దర్శించుకుంటే సకల ఐశ్వర్య సిద్ధి లభిస్తుందని ప్రతీతి. శివభక్తి పరాయణుడైన అగస్త్య మహాముని కోరిక మేరకు పరమేశ్వరుడు ప్రసాదించిన క్షేత్రం కొల్హాపూరు. పురాణ కాలంలో ఈ క్షేత్రాన్ని కరవీరపురంగా వ్యవహరించేవారు. ఇక్కడ కొలువైన అమ్మవారిని దర్శించుకుంటే కాశీ క్షేత్రాన్ని దర్శించుకున్నంత పుణ్యఫలం ఏర్పడుతుందని స్వయంగా ఆ కైలాసపతే అగస్త్యునికి తెలిపాడు. అంతటి మహిమాన్విత పుణ్య ప్రదేశం కరవీరపురం. శివుని అనుజ్ఞతో కొల్హాపురి శ్రీ మహాలక్ష్మిని దర్శించుకుని ఆ మహాముని పునీతుడయ్యాడు. కొల్లా అంటే లోయ అని ఓ అర్థం. అతిపెద్ద లోయలో ఏర్పడ్డ పరమే కొల్హాపురిగా వాసికెక్కింది. ఈ క్షేత్రం ఉన్న ప్రాంతాన్ని 1359 వరకు ఛత్రపతి శివాజీ పూర్వీకులు పరిపాలించగా 17వ శతాబ్దంలో శివాజీ పాలన కాలంలో అమ్మవారి ఆలయం అఖండమై వెలుగొందింది. దినదిన ప్రవర్ధమానమై శోభిల్లుంది. సువిశాలమైన విస్తరణంలో అత్యంత అందమైన శిల్పకళా సంపదలతో మహాలక్ష్మీదేవి ఆలయాన్ని చాణక్యరాజైన కరణ్ దేవుడు నిర్మించాడు. అడుగడుగునా అక్కడ చాళుక్యుల కళాభిరుచి కనిపిస్తుంది. అమ్మవారి ఆలయం ఎదుట అతి విశాలమైన మండపాన్ని నిర్మించారు. ఇక గర్భాలయానికి ఆనుకుని అతి ఇరుకైన మార్గాన్ని ప్రదక్షిణల కోసం నిర్మించారు. అనునిత్యం వేలాది మంది భక్తులతో కళకళలాడే ఈ క్షేత్రంలో అనేక పురాతన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. చైత్రమాసంలో వసంత నవరాత్రులు, ఆశ్వజ మాసంలో శరన్నవరాత్రులు ఇక్కడ అత్యంత ఘనంగా కడు వైభవంగా నిర్వహిస్తారు. సకల దేవతలు కొలువైన ఈ పుణ్యక్షేత్రంలో గ్రహణ సమయాలలో పవిత్ర స్నానాలు ఆచరిస్తే పంచమహాపాతకాలు దోషాలు అన్నీ తొలగిపోతాయని క్షేత్ర పురాణాలు తెలియచేస్తున్నాయి. ప్రళయ సమయాలలో ఆ పరమశివుడు కాశీ క్షేత్రాన్ని సంరక్షించిన రీతిగా కొల్హాపురి క్షేత్రాన్ని ఆ శ్రీ మహాలక్ష్మి కాపాడిందని స్థానిక పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకే ఎలాంటి ఆపదలు తాకని క్షేత్రంగా, ఎలాంటి ప్రళయాలు లేని ప్రదేశంగా కొల్హాపురికి పేరు. మూర్తి కట్టిన మహోతేజోరాశి శ్రీ మహాలక్ష్మి రూపంలో కొల్హాపురిలో కొలువుదీరింది. పద్మరాగమణి ప్రభల్లా వాసిల్లుతోంది. ఆమె త్రిగుణాత్మిక చతుర్భుజ, దివ్య భూషణాలు, దివ్య అస్త్రాలు, దివ్య ఆయుధాలను ధరించిన మహాశక్తి. ఆ మంగళప్రదమైన రూపాన్ని వీక్షిస్తే చాలు జన్మ ధన్యమైనట్టే. ఆ క్షేత్రంలో పాదం మోపితే చాలు ఎన్ని రకాల సమస్యలు కలిసొచ్చినా ధైర్యంగా ఎదురొడినట్టే. అష్టైశ్వర్య రాశులు పుష్కలంగా లభించినట్టే. ఆ జగదాంబికను స్తుతించిన, ఉపసహించిన అన్ని శుభాలే జరుగుతాయి. దేవతలంతా ఆమె వశవర్తులే. మోక్షదాత్రి, భోగిదాత్రి అని ఆమె ఆ చల్లని కిరణాలు సోకితే చాలు లోకం పావనమైపోయినట్టే. అంతటి గొప్ప శక్తి శ్రీ మహాలక్ష్మీదేవి. అంతటి పావన క్షేత్రం కొల్హాపురి. శ్రీ మహాలక్ష్మిని సేవిస్తే ఆ నారాయణుడు కూడా పరవశించిపోతాడు.
అమ్మవారిని స్తుతిస్తే శ్రీహరి వరప్రదాతగా కనికరిస్తాడు. ఆ మూర్తి మత్వాన్ని ఉపాసిస్తే జగన్నాథుడు జగతగా ఉంటాడు. నిత్య పారాయణ చేస్తే సమస్త దేవతలు రక్షణగా నిలుస్తారు. ఎలాంటి దోషాలు దరిచేరనీయకుండా చేస్తారు. కలియుగంలో ఆ శక్తి ఆరాధన ఒక్కటే సమస్త సమస్యలను దూరం.